చీపురుపల్లిలో చేపట్టిన ఎన్నికల ప్రచారంలో సినీ నటుడు బాలకృష్ణ తనపై చేసిన ఆరోపణలను మంత్రి బొత్స తిప్పికొట్టారు. శనివారం ఆయన మీడియా సమావేశంలో మాట్లాడారు. విద్యారంగంపై బాలకృష్ణ అవగాహన లేకుండా మాట్లాడుతున్నాడని, విద్యారంగ అభివృద్ధిపై బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ సవాల్ చేశారు. సెలబ్రిటీలు కాబట్టి ఏది మాట్లాడితే చెల్లిపోతుందని అనుకుంటున్నారని, విద్య గురించి తెలియకపోతే తెలుసుకోవాలని అన్నారు.
తెలుగుదేశం పార్టీకి సంబంధించి ప్రచారానికి వస్తూ చీపురుపల్లి విద్యానగరంలో ఆయన మాట్లాడిన మాటలు చూశాను. ఆ కాగితాలు పట్టుకొని కష్టపడి చూసి కింద పడి మీద పడి ఏదో మాట్లాడుతున్నాడు. సినిమాల్లో ఎలాగైతే స్క్రిప్ట్లు చదువుతారో అదే లైన్లో చేసుకున్నాడు. అసలు అతనికి జీవితం కానీ, వాస్తవ విషయాలు కానీ, జరుగుతున్న పరిస్థితులు కానీ, పరిణామాలు కానీ తెలుసా బాలకృష్ణ నీకు? ఈ జిల్లా భౌగోళిక పరిస్థితులు కానీ, కానీ రాష్ట్రంలో జరుగుతున్న ఈ 5 సంవత్సరాల్లో మా పార్టీ తీసుకున్న నిర్ణయాల మీద నీకు అవగాహన ఉందా? ఓ 10 మంది 5 మంది వస్తారని వాళ్ళు చూసుకుని ఊరిక రోజు లాగుతూ ఏదో మాట్లాడుతుంటే ఆయన విద్య గురించి, విద్యాశాఖ గురించి మాట్లాడుతున్నాడు. తెలియకపోతే తెలిసి మాట్లాడు, లేకపోతే ఎవరిదైనా తెలుసుకో. లేదు అయితే నువ్వు, మీరు, నేను డిబేటు ఏ ఛానల్ మీ ఈటీవీ అడగండి, లేకపోతే నీ స్నేహితుడైన ఏబిఎన్ అడగండి, లేదా టీవీ అడగండి. మీరు పక్క నేను పక్క ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఇవాళ విద్యా విధానం మీద తీసుకున్న నిర్ణయాలు ఓ రిఫార్మ్స్, ఓ విప్లవాత్మకమైన మార్పులు చేస్తుంది.